నాది వచ్చేసి నాగార్జున సాగర్ పక్కన పెద్దవరం మండలం. నా పేరు శ్యామల వర్మ. ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఇందులో సెలబ్రేట్ చేయడం జరిగింది. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతి ఇయర్ చేస్తాం కానీ ఈరోజు డైరెక్ట్గా వచ్చి మా చేతులతో వడ్డించడం చాలా హ్యాపీగా ఉంది. ఎంతో ఖర్చు చేస్తున్నాం కానీ ఇలాంటి ప్లేస్కి వచ్చి చేయడం ఇంకా చాలా సంతోషంగా ఉంది నాకు. ఇలాగే ప్రతి ఇయర్ చేస్తానని చెప్పేసి ప్రతి ఇయర్ ఈ యొక్క ఆశ్రమాలకి నేను వచ్చేసి ప్రతి ఇయర్ ఇలానే చేద్దామనే ఒక మంచి ఒపీనియన్తో ఉంది నా ఒక ఫీలింగ్ చెప్పడం జరిగింది. ఈ అనాథ ఆశ్రమాన్ని నేను 15, 20 నెలల నుంచి చూడడం జరిగింది. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఎప్పటి నుంచో అనుకున్న కోరిక ఈరోజు నెరవేరడం జరిగింది. నాకు ఇది చేయడం చాలా ఇష్టము. ప్రతి ఇయర్ ఎంతో అంత చేస్తూనే ఉంటాము. కాకపోతే ఈసారి నేను స్వయంగా నేనే వచ్చి ఈ యొక్క ఆశ్రమంలో నా స్వయశక్తిగా నేను చేయాలని తపనతో రావడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతిసారి కూడా వీళ్ళ ఏదైతే వీళ్ళు చేసిన గత వీడియోలలో కూడా మనం చూసినట్లయితే చాలా అద్భుతంగా చేయడం జరిగింది. చాలా డెవలప్మెంట్ ఉంది. ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్న మనిషిని కూడా తీసుకొచ్చి ఇందులో మంచిగా చూసుకోవడం జరుగుతుంది. ఇలాంటి పేదవాళ్ళందరికీ కూడా వీళ్ళు ఇంత అద్భుతంగా చేస్తుర్రు. ఇలాంటి చేసే వాళ్ళు ఉన్న ఈ పేదవాళ్ళకి మంచిగా జరుగుతుంది. ప్రతి ఒక్కరి బర్త్డేలకు ఇలాంటి ప్లేస్లో సెలబ్రేషన్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.